ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురవడంతో వాగులు వంకలు పొంగి పొర్లడంతో ఏజెన్సీ గ్రామాల రోడ్లు ధ్వంసమయ్యాయి. రవాణా స్తంభించిపోవడంతో ఏజెన్సీ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక వరంగల్ జిల్లాలో భారీ వర్షానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు ముఖ్యంగా ఇటు హనుమకొండ, కాజీపేట, వరంగల్ ట్రైసిటీ వ్యాప్తంగా కూడా రాత్రి నుండి భారీ వర్షం కురిసింది. కానీ ఉదయం కొంత వర్షం కూడా తగ్గుముఖం పట్టిన పరిస్థితి ఉంది. కానీ ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే భారీ అయితే వర్షం దంచి కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు ములుగు జిల్లా కావచ్చు, ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు వర్షాలకు సంబంధించి కూడా పెద్ద సంఖ్యలో ఇటు ఏజెన్సీ గ్రామాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మనం ఆ వర్ష ప్రభావం సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఎంత వర్షం పడింది, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇటు ములుగు జిల్లాకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే ములుగు జిల్లాలో అయితే రాత్రి నుండి అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు వాజేడు వెంకటాపురం మండలం పరిధిలోని ఇటు యాకన్నగూడెం గ్రామం వద్ద కూడా ఇటు రాళ్లవాగు వరద నీరు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా ఇటు రహదారి అంతా కూడా ధ్వంసమైన పరిస్థితి ఉంది. అలాగే ఇటు మంగపేట మండలంలోని మల్లూరు గ్రామంలో కూడా అత్త చెరువు తూము లీకు కావడంతో కూడా నీరంతా కూడా ఆ పక్కనే ఉన్న గ్రామంలోకి రావడంతో కూడా ఇటు మోకాల లోతు నీళ్లు గ్రామంలోకి రావడంతో గ్రామస్తులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. అలాగే ఇటు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా కూడా ఇటు అత్త చెరువు పూర్తిగా నిండిపోయి ఏ క్షణంలో చెరువు కట్ట తెగుతుందోనన్న ఆ భయాందోళనకైతే ఇటు గ్రామస్తులు భయాందోళనకు గురైన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఇటు ఏజెన్సీ ప్రాంతం కావడంతో కూడా ఇటు ములుగు జిల్లా గోదావరి నదీ పర్వాహక ప్రాంతాలకు సంబంధించి ఏజెన్సీ గ్రామాల ప్రజలను కూడా అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా ఇటు ఉండకూడదు అంటూ కూడా ఇటు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇటు వారికి సంబంధించిన కొంత పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తాము. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటే కూడా ఇటు అధికారులు అయితే ఇటు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరు కూడా గోదావరిలోకి వెళ్ళవద్దు, ఇటు చేపల వేటకు కావచ్చు, ఇటు గోదావరి పరిసర ప్రాంతాల్లోకి కూడా ఎవరు వెళ్ళవద్దు అంటూ కూడా ఇటు అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఇటు వాజేడు, వెంకటాపురం, మంగపేట మండలాలకు సంబంధించి కూడా దాదాపుగా 10 గ్రామాల ప్రజలు కూడా ఇటు వర్షాలతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటు ఆ రోడ్లు తెగిపోవడంతో పాటు ఇటు ఆ వర్షపు నీరంతా కూడా ఇటు గ్రామంలోకి వచ్చిన నేపథ్యంలో కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా చూసుకున్నట్టయితే ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా ఇటు భారీ వర్షం అయితే నమోదైంది. ఇప్పటికే ఇటు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సింగరేణి ఓపెన్ కాస్ట్ బొగ్గు గనిలోకి కూడా భారీగా వర్షపు నీరు వచ్చిన నేపథ్యంలో కూడా బొగ్గు ఉత్పత్తి సంబంధించి కూడా ఆ ఉత్పత్తిని నిలిపివేశారు. ఇటు దీంతో ఇటు వర్షపు నీటిని అంతా కూడా భారీ యంత్రాల సహాయంతో కూడా ఇటు అధికారులు అయితే ఇటు మోటార్ల ద్వారా ఇటు వాటర్ని అంతా కూడా బయటికి ఎత్తిపడేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఇటు వర్షపు నీరు భారీగా వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు బొగ్గు సంబంధించి కూడా ఉత్పత్తికి సంబంధించి కావచ్చు, ఇటు వెలికితీత పనులు కూడా నిలిపివేసిన పరిస్థితి అయితే భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉంది. అలాగే ఇటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కూడా ఇటు గోదావరి కాళేశ్వరం పుష్కర ఘాట్ వద్ద కూడా ఇటు గోదావరి ప్రవాహం అయితే పెరుగుతుంది. ఇటు ప్రాణహిత నది కూడా ఇటు ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి కూడా దాదాపుగా 55 గేట్లు ఎత్తి కూడా ఇటు అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అయితే కొంత ఏజెన్సీ గ్రామాల ప్రజలు కూడా ఇటు ఏదైతే వర్షపు నీటిలతో కూడా ఇటు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇటు మహబూబాబాద్ జిల్లా చూసుకున్నట్టయితే మహబూబాబాద్ జిల్లాలో కూడా ఇటు మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎడతెరిపి కురుస్తున్న వర్షాల కారణంగా కూడా ఇటు మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలోని ఇటు నిర్మలంలో ఉన్న 2 కోట్ల రూపాయల విలువైన బ్రిడ్జి పనులు కూడా ఇక పూర్తి కాలేదు. దీంతో తాత్కాలికంగా ఇటు రోడ్డు కూడా వేసిన రోడ్డు కూడా నీటిలో అయితే కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. దాదాపుగా సుమారు 10 గ్రామాల ప్రజలకు సంబంధించి కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. ఇటు తీవ్రంగా ఇటు కరెంటు పోవడంతో పాటు ఇటు మోస్తారు భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు 10 గ్రామాల ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇటు ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించి కూలిపోవడం, స్తంభాలకు సంబంధించి కూడా కూలిపోయిన నేపథ్యంలో కూడా రాత్రి అంతా కూడా ఇటు కరెంటు లేకపోవడంతో కూడా ఇటు ఏజెన్సీ గ్రామాల ప్రజలు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు జనగాం జిల్లాలో అయితే ఒక మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్నాయి. రాత్రి కురిసిన వర్షం అయితే ఉదయం కొంత తగ్గుముఖం పట్టిన పరిస్థితి. మొత్తంగా కూడా గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాలకు కూడా ఎక్కువగా ఇటు ఏజెన్సీ ప్రాంతాలు, ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కావచ్చు, ఇటు ములుగు జిల్లాకు సంబంధించి, ఇటు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు భారీగా ఇటు వర్షం పడ్డ నేపథ్యంలో కూడా వాగులు వంకలు కూడా పొంగి పొరలడంతో పాటు ఇటు చెరువులు మత్తడి వస్తున్నాయి. ఇటు కొన్ని తూములు తెగిన నేపథ్యంలో కూడా ఇటు ఆ వర్షం నీరంతా కూడా గ్రామంలోకి వచ్చిన నేపథ్యంలో కూడా గ్రామస్తులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.